Praise the Lord. ఈ దినము దేవుని వాగ్దానము, హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారో వచనము. ప్రియులరా, దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీది చూచినవి కావు, నాకు అందని వాటి యందైనను గొప్ప వాటి యందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు. ప్రియులరా, దేవుని బిడ్డలారా, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా తన్ను ప్రేమించి వారి కొరకు తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాలు, వాక్యాలు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాయి. దీనాత్ములు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే అని ప్రభువు చెప్పాడు. దీనులుగా, దరిద్రులుగా ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఉన్నావని బాధపడద్దు. దేవుని దృష్టి నీ మీద ఉన్నది. దేవుడు నిన్ను పైకెత్తే రోజు ఒక రోజు ఉన్నది. నిన్ను ఆశీర్వదించే రోజు ఒక రోజు ఉన్నది. దేవుడు నిన్ను గొప్ప చేసే రోజు ఒక రోజు ఉన్నది. కాబట్టి తగ్గువాటి యందే కాక అందని వాటి యందు ఆశపడకండి, చెందని వాటిని యోచించకండి. దేవుడు వాక్యము గొప్పది కనుక వాక్యమునందు స్థిరులై ఉండండి, విశ్వాసమునందు స్థిరులై ఉండండి, ఆయన ప్రేమించుట యందు స్థిరులుగా ఉండండి. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునండి.